అలుగు చూసి ఇప్పుడు దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది అలుగు చూసే. ఈ ఊళ్ళో ఉన్నారు కదా ఈ టైంలో వర్షాలు పడే టైంలో
ఈ ఈ ఈ రోడ్డు మీదకి వెళ్ళిపోవడం ఫస్ట్ టైం ఇప్పుడే.
పోయేది కానీ లైట్గా పోయేది, సైడ్ కాలువ పోయేది, ఇట్లా కాలువ ఇటు కాలువ పోయేది
మెయిన్ రోడ్ ఇది, మెయిన్ రోడ్ నుంచి పోతానాయి.
అవుతాయి వాన కొట్టిన నీళ్ళు పోయేది.
దారా.
అక్కడ మోరి కట్టుడే పెట్టచ్చు.
కంప
ఇక్కడ పోయిన చేపలు కూడా
ఇప్పుడు ఒక చేప దొరికేసిరా
చూసినాం బాగా.
ఎరకల భాస్కర్ చూపించాలి వీడియో, మీ ఇంటి ముందర చూడరా.
చెప్పులు పోతాయి.
మావా. బాగా మావా
ఎటు పోతాను మామగారు? ఈ కంకర పోతాంది.
పోనీ
ఓరి సగం కుప్ప అయింది కాదురా,
ఇల్లే కొట్టుకపోతారా కంకర ఎందుకు?
డేంజర్ కానలేదు కాదురా.
సగం కుప్ప,
చెప్పు చెప్పు కంకర పోతాను.
ఉన్నామా? కంకర పోతుంది, మొత్తం పోతుంది. అవా పోతూనే ఉండే.
సగం అయింది అది,
మిగిలిందే మనది పోయింది పోతుంది.
సగమైంది సగమైంది.
నేను సీనాల పోతాను.
ఓ మీ గోడ భాస్కర్ పోయి ఓ మీ గోడ మొత్తం కూలింది కదా అని చెప్పు. మీ గోడ మొత్తం కూలింది, పరాడ కూడా జల్లో ఒకటే పడతాను. అరే మిగిలింది నీళ్ళు.
రౌతులే కొట్టుకోపోతాను.
పట్టుకొని పోడే,
వాడు నా సీనాలు తెలియలేదు, నువ్వు అన్న పట్టుకోరా. వాడు నువ్వు అన్నట్టే పెట్టిందిరా. రే ఇక్కడ నువ్వు అన్నట్టే పెట్టింది మేత. చేపలు పట్టుకొని పోరా.
పట్టుకొని పోవాలి.
కాదు, మనం చేపలు ఎత్తుకొని వచ్చినాడు ఇంత వచ్చిన అట్లా నువ్వు అర బండి ఎత్తుకొని తెలిసితే రాకపోదు.
ఊరంతా నీళ్ళేమయమైంది, ఊరు మొత్తం కొట్టుకపోతుంది. నీ యొక్క
వెంకటగిరికి పోగలుగుతాం ఇప్పుడు. అవ్వా ఓ అల్లకెళ్ళి పోలేవురా ఇలా. ఓ వారే అల్లకెళ్ళి పోలేవురా. కొట్టుకపోడు అల్లకెళ్ళి వస్తే మళ్ళీ ఇక్కడ రాలే.
మాకైతే మేము ఏడుండాలి అసలు? మా గోర్లు ఏడుండాలి, మేము ఏడుండాలి అసలు?
ఏం
మొత్తం బయటికి ఎలా చీకట్లనే.
చేయలేరు.